Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. SRIRAMA KATHANU VINARAYYA కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానాలు ఏ విధంగా ఉండాలో రామాయణంలో సుస్పష్టంగా చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించిన విశేషాలను అందించేందుకు మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిల రాజేంద్ర కుమార్ గారు. వారి మాటల్లో రామాయణానికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేంద్ర గారు.
నమస్కారం అమ్మ. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినాం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతం. రామాయ రామభద్రాయ రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః.
రాజేంద్ర గారు, మరి రామాయణ విశేషాలను అందిస్తూనే అందులో భాగంగా వాలికి సుగ్రీవులకి మధ్య కలహం అనేది ఏ విధంగా వచ్చింది, సుగ్రీవునికి ఆ తర్వాత వచ్చినటువంటి సందేహం గురించి, ఆ తర్వాత స్నేహితుల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉండాలో శ్రీరాముల వారు ఏమని వర్ణించారో దాని గురించి వివరించారు. మరి ఆ సందర్భం వరకు, ఆ తరువాత అంటే వాలికి సుగ్రీవుకి మధ్య జరిగినటువంటి పోరాటం గురించి వివరిస్తారా?
అంటే అమ్మా, దీనికి ముందర కూడా మనము క్రితం ఎపిసోడ్లో సుగ్రీవుడికి కలిగిన సందేహంలో మనం అనుకున్నాం. అతను ఏం చెప్తాడంటే, ఈ 7 సాల వృక్షాలను మా అన్నగారు ఊపితే ఆకులు పడిపోయేదని చెప్తాడు. మరి రాముడికి బలముందా అన్న భావన ఉంటే రాముడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు ఇంతకు నువ్వు ఏం చేస్తే నీకు ఆ సందేహం తీరుతుంది అనేటప్పటికీ అతను ఏం చెప్పలేడు, అంటే అనుమానం ఉందన్నట్టుగా చెప్పలేడు. లక్ష్మణుడు ఏం చేస్తాడంటే, ఇట్లా రాముని దిక్కు చూసేటప్పుడు రాముడు ఒక బాణం తీసుకొని ఆ 7 సాల వృక్షాలకు దిక్కు పెట్టి కొడతాడు. ఒకటే బాణము 7 సాల వృక్షాలను నరికేసి పొయ్యి ఎదురుగా ఒక పెద్ద కొండకు తగిలి ఆ కొండనంతా కూడా కదిలించేసి ఆ బాణం తిరిగి వచ్చిందంట. అది చూసేటప్పటికీ సుగ్రీవుడికి అప్పుడు నమ్మకం ఏర్పడింది. రామ, నువ్వు వాలి కాదు, వాలిని యొక్క అబ్బాయిన ఇంద్రుడిని కూడా నువ్వు చంపగలుగుతావు, నీ దగ్గర అంత బలం ఉంది అని చెప్పి సంతోషపడేటప్పటికీ అప్పుడు రాముడు ఏమంటాడంటే, పద సుగ్రీవ, వాలిని యుద్ధానికి విలువ, మనం అతన్ని చంపేద్దామంటాడు. అనేటప్పటికీ ఇంకా వీళ్ళిద్దరు కలిసి కిష్కిందకు పోతారు. కిష్కిందకు పోయి అప్పటి వరకు ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాల నుంచి రాని సుగ్రీవుడు గొంతు వాలికి వినబడుతుంది. వాలి కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నప్పుడు అప్పుడు వాలే కాదండి, ఇప్పుడు కూడా బాగా డబ్బున్న వాళ్ళు, బాగా పదవులు ఉన్న వాళ్ళు, వాళ్ళు చేసేటి అన్ని తప్పుడు పనులే ఉంటాయి, ఒకటి మంచిగా ఉండదు. వాడు మంచిగా రాజభవనంలో స్త్రీలతో ఉండి కులుకుతూ ఉన్న ఆ సమయంలో సుగ్రీవుడు అక్కడ కిష్కిందకు వచ్చి గట్టిగా అరుస్తాడనమాట, వాలి దా యుద్ధం చేద్దాం మనము అని చెప్పేసి. అనేటప్పటికీ వాలి అనుకుంటాడు వీడు నాతోటి యుద్ధం చేయడం ఏందని చెప్పేసి ఆ గద పట్టుకొని ఆవేశంతో పోతాడనమాట. పోయినాక వీళ్ళిద్దరు కలిసి యుద్ధం చేస్తుంటారు, ద్వంద్వ యుద్ధం, గదతోటి యుద్ధం చేస్తూ ఉంటారు. యుద్ధం చేస్తూ ఉంటే రాముడికి కనబడుతూనే ఉంది, ఏంటిది, వాలి బలము ముందర సుగ్రీవుడు నిలబడలేకపోతున్నాడు. మరి ఇప్పుడు రాముడు ఏం చేయాలి? వాలిని చంపేయాలి. వాలిని చంపడనమాట. కొట్టి కొట్టి కొట్టేటప్పటికి సుగ్రీవుడు ఆ బాధను భరించలేక రక్తం రక్తం అయిపోతుంటాడు. భయానికి ఏం చేస్తాడంటే కిష్కిందను వదిలేసి పరుగో పరుగో పోయి మళ్ళీ ఋష్యమూక పర్వతానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేటప్పటికి రాముడు, లక్ష్మణుడు, హనుమ వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే సుగ్రీవుడు అడుగుతాడనమాట, రామా నువ్వు అనవసరంగా నన్ను ఎందుకు వాలితోటి యుద్ధం చేయమన్నావు, చూడు నా పరిస్థితి ఎట్లా ఉంది, ఇప్పుడు నేను ఎంతగా బాధపడుతున్నాను, నన్ను ఎందుకు పంపించావు యుద్ధం, నీతోటి కాదన్న నీకు అతన్ని ఏమి చేయలేనన్న భావన నీకున్నప్పుడు నన్ను యుద్ధానికి పంపించేది లేకుంటే కదా, నువ్వు మరి ఏం చేస్తున్నావు, నువ్వు నా స్నేహితుడిపై అతన్ని చంపేస్తానని కూడా ప్రతిజ్ఞ చేశావు అనేటప్పటికీ అప్పుడు రాముడు అంటాడనమాట, సుగ్రీవ మీరిద్దరు అన్నదమ్ముళ్ళు ఒకే రకంగా ఉన్నారు, కవలల మాదిరిగా ఉన్నారు. నేను వేసే బాణము వాలికి కాకుండా నీకు తగిలిందనుకో, దాన్ని మించిన పాతకం నాకుంటుందా, అంతకు మించిన పాపం నాకుంటుందా? నిన్ను చంపిన తర్వాత నాకు సీత దొరికితే ఎంత, దొరకకపోతే ఎంత, నాకు సీత లేకున్నా పర్వాలేదు కానీ నువ్వు నాకు అవసరము, కానీ మీరిద్దరు ఒకే రకంగా ఉంటే నేను అతన్ని చంపలేకపోయాను సుగ్రీవ అని చెప్తాడనమాట. చెప్పేటప్పటికి బాధపడుతుంటే ఇప్పుడు నువ్వేం బాధపడకు లక్ష్మణ, అక్కడికి వెళ్ళి ఒక మంచి పూలదండ తీసుకురమ్మంటాడు. అంటే ఆ పూలదండ తెచ్చి సుగ్రీవుడు మెడలేస్తారు. అంటే ఇక్కడ మనం ఏమనుకోవాలంటే ముందు ముందు జరిగేదానికి ఇది ఒక కారణం. అంటే ఒక రాజు పట్టాభిషేకం అయితేనే ఆయన ఒక దండలేస్తారు. అంటే ఇతను వాళ్ళని చంపక ముందే సుగ్రీవుడికి ఆ దండ వేస్తున్నాడంటే కిష్కిందకు నువ్వు రాజు అవుతావు అని అర్థం. ఇప్పుడు పద మనం పోదాము యుద్ధానికి అంటాడు. అదేంటప్పటికీ వీళ్ళు మళ్ళీ సుగ్రీవుడు అక్కడ పోయి తను యుద్ధానికి పిలుస్తాడనమాట.
అయితే క్రిందటి ఎపిసోడ్లో వాలి యొక్క భార్య తార చాలా గొప్ప స్త్రీమూర్తి అని చెప్పారు కదండి. తార యొక్క వైభవాన్ని తెలియజేస్తారా?
అంటే ఏమవుతుందండి, ఇక్కడ సుగ్రీవుడు వచ్చేసేసి మళ్ళీ రాజభవనం ముందరకు వచ్చి వాలి రా యుద్ధం చేద్దామంటాడు. అంటే అంతకు ముందే అంటే కొన్ని గంటనో అరగంట అనుకుందాం మన యొక్క లెక్క ప్రకారం, అన్ని దెబ్బలు తిని రక్తం కారుతూ పోయి వచ్చిన వాడు మళ్ళీ ఇప్పుడు యుద్ధానికి రమ్మంటున్నాడు అనేటప్పటికీ అందులోకి పౌరుషం ఉన్న వాళ్ళు ఇవన్నీ ఆలోచించరు. వాడు నన్ను పిలుస్తున్నాడు, ఈసారి అయితే నేను వాడిని చంపేస్తాను వాళ్ళు అనుకుంటాడు. కానీ తార అలా కాదు, తార ఆలోచన వేరుగా ఉంటుంది. అందుగురించి మనకు శాస్త్రాలు ఏం చెప్తాయంటే ప్రతి స్త్రీ కూడా ప్రతి ఉదయము లేచిన తర్వాత పంచకన్యలను ఉన్నారండి మనకు, వాళ్ళను గుర్తు చేసుకొని ఒకసారి నమస్కారం చేయమంటారు. ఎవరండి పంచకన్యలు అంటే అహల్య, సీత, తార, మండోదరి రామాయణంలో ఉన్నారు, భారతంలో ఉన్న ద్రౌపది. అయితే ఇక్కడ మనకు అనిపిస్తుంది ఏమండి అంటే పిచ్చిగా ఆలోచిస్తే రావణాసురుడి భార్య అంత పెద్ద గొప్పదా, అహల్య ఒక తప్పు చేసింది ఆవిడని గుర్తు చేసుకోవాలా, తర్వాత తార కూడా సుగ్రీవుడి భార్య అయింది, వీడి వాలి భార్యగా ఉన్నది, మరి ఈ విధంగా గుర్తు చేసుకోవాలా, ద్రౌపదిని చూస్తే ఐదుగురు భర్తలు, ఒక సీతమ్మ వారంటే ఏమనుకోవచ్చు అనుకోవచ్చు. కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు ప్రతివ్రత శిరోమణులన్న పేరు, పంచకన్యలు అంటే వారికి వివాహమైన అంతైనా ఒక కన్యకుండే అంత గొప్పతనం వాళ్ళకుంది కనుక శాస్త్రం ఏం చెప్తుందంటే వాళ్ళను గుర్తు చేసుకోవాలి ప్రతిరోజు ఉదయం శాస్త్రం మనకు చెప్తుంది. అందులో తార ఒకటి. ఎప్పుడైతే ఇతను కోపంతో గద తీసుకొని పోతుంటే తన దగ్గర పోయి తను ఏమంటుందంటే సాధు అని పిలుస్తుంది భర్తను. అంటే సాధు అంటే ఏంది? ఒక సాధువు ఏ విధంగా ఉండాలి? చాలా కూల్గా ఉండాలి, మాకు ఆవేశం తగ్గించుకోవాలి, కోపం తగ్గించుకోవాలి. ఆయన దగ్గర పోయి అంటుంది, నువ్వు ఎందుకు ఇంత తొందరపడిపోతున్నావు? ఇప్పుడే కదా నువ్వు అక్కడ అతన్ని యుద్ధంలో అతన్ని దెబ్బలు కొట్టి లోపలికి వచ్చావు, మళ్ళీ వెంటనే వచ్చి పిలుస్తున్నాడంటే నీకు ఏం అర్థమైతలేదా? అసలు ఏముండొచ్చు ఆ కారణం, ఎంత అతనికి ధైర్యం ఏంటిది ఒకసారి ఆలోచించు. నువ్వు అంత దెబ్బలు తగిలినాయని నువ్వే గొప్పగా చెప్పావు, రక్తం గారిందని నువ్వే చెప్పావు, అలాంటి వ్యక్తి వచ్చి నీకు మళ్ళీ నేను యుద్ధానికి రమ్మంటుంటే మనం ఒకసారి ఆలోచించాలి నువ్వు అనేటప్పటికీ ఈ ఆవేశంలో ఉన్న వ్యక్తులు కూడా ఎవరు ఏం ఆలోచించారు, మనం కూడా సమాజంలో చూస్తుంటాం. అయితే అతను ఏం వినడనమాట, కానీ భార్య మాట వింటుంటాడు. తను అప్పుడు చెప్తుందనమాట, ఈ మధ్యనే మీ తమ్ముడు ఎవరో అయోధ్యపుర వాసులంట, రామచంద్రుడు లక్ష్మణుడు అంట, వాళ్ళతో స్నేహం చేశారంట, వారు విల్లు విద్యలో ఈ ప్రపంచంలో వారిని ఎవ్వరు జయించలేరంట. అలాంటి వాళ్ళతో స్నేహం చేశాడంటే మీ తమ్ముడి యొక్క గొప్పతనం కూడా మనకు తెలుసు, ఎవరితో పడితే వాళ్ళతో స్నేహం చేయడు, మరి వాళ్ళతో స్నేహం చేశాడు, అలాంటి వీరులతో స్నేహం చేశాడంటే వాళ్ళ ధైర్యమే ఉండొచ్చు. ఈ మధ్యనే మన గూఢాచారులు కూడా ఆ ఋష్యముఖ పర్వతం దిక్కుపోయి వచ్చి కూడా తెలుసుకొని చెప్పారు. అంగదుడు కూడా వచ్చి చెప్పాడు ఆ రామలక్ష్మణులు చాలా మహావీరులు అని చెప్పేసి. బహుశా వారి ధైర్యంతో మళ్ళీ యుద్ధానికి వచ్చారేమో, నీకేమన్నా ప్రమాదం ఏర్పడుతుందేమో అని అంటుంది అనమాట. అంతేకాకుండా రామలక్ష్మణుల గురించి ఏమంటదంటే వాళ్ళు చాలా ధర్మాత్ములు, వాళ్ళ ధర్మంతో కూడుకున్న వ్యక్తులు, అలాంటి వాళ్ళతో యుద్ధం చేయడం ఎందుకయ్యా, ఇప్పటికైనా సమయం మించిపోలేదు, నువ్వు ఒక పని చెయ్యి, సుగ్రీవుడిని మళ్ళీ నువ్వు దగ్గరికి తీసుకో, నీ తమ్ముడు అతను నిన్ను కావాల్సుకొని చేయలేదు, నేను కూడా చెప్తే నువ్వు వినలేదు, అతన్ని అందరం బలవంతం చేస్తేనే రాజు అయ్యాడు, నువ్వు ఎక్కడో అక్కడ బిల్వంలో ఉండిపోయావు అన్న అభిప్రాయంతో అయ్యాడు. అంతేకాకుండా అతను సుఖాల కొరకు మమ్మల్ని ఇది చేయలేదు, అతను ఎంతసేపు కూడా నా అన్న ఏమైండో ఏమైండో అని ఎంతో బాధపడేవాడు, అలాంటి వ్యక్తిని నువ్వు చెయ్యకు, ఇప్పటికే సమయం మించిపోలేదు, నువ్వు సుగ్రీవుడి దగ్గర తీసుకో, ఎందుకంటే వాళ్ళ సుగ్రీవుడికి రామలక్ష్మణుల యొక్క బలం ఉంది కనుక నీకు ప్రమాదం ఏర్పడవచ్చు, సుగ్రీవుడి దగ్గర పిలుచుకొని యువరాజుని చేసి తన భార్య రుమను తనకిచ్చేస్తే మనకి ఏ ఇబ్బందులు ఉండవు అనేటప్పటికీ ఆ మూర్ఖత్వంతో కూడుకున్న వాళ్ళు, అంటే మనం అనుకుంటాం కదండి మదమెక్కిన మనుషులని, ఆ మాదిరిగా ఎవరేం చేస్తారు, అయినా నువ్వే అంటున్నావు కదా వాళ్ళు ధర్మాత్ములు అని చెప్పేసి, నేను వాళ్ళ రాజ్యానికి పోలేదు, వాళ్ళతోటి నేను గొడవ పడలేదు, వాళ్ళు నన్నెందుకు చంపుతారు, నాకు సుగ్రీవుడికి శత్రుత్వం ఉంది, వాళ్ళు బహుశా ఉంటే కూడా అక్కడ మా యుద్ధం చూస్తారేమో అని చెప్పి అతను ఎంతకు వినడనమాట. వినకపోతే కూడా ఏంటంటే ఇంకా తార ఎంత చెప్పాలో అంత చెప్తుంది, మంచి విషయాలు చెప్తుంది. వద్దు, నీ తమ్ముడు అంటే నీ కొడుకుతో సమానం, అతన్ని అన్యాయం చేయకు, నీకు అంగదుడు ఎంతో నీ తమ్ముడు సుగ్రీవుడు అంత అని చెప్పి ఎంత చెప్పినా వినక నేను వెళ్తాననేటప్పటికీ ఆవిడ రాణిగా అతనికి వచ్చి హారతి ఇచ్చి ఆయనకు 3 ప్రదక్షిణాలు చేసి తను ఆగిపోతుంది. ఈ వాలి ముందుకు వెళ్ళిపోతాడు, ఇంకా అక్కడి నుంచి అటే పైలోకాలకు వెళ్ళిపోతాడు. ఆ విధంగా తార గొప్పతనం అంత అన్నమాట. తను ఎంత ఆలోచన అంటే తను అంత ఆలోచన అంటే ఒక స్త్రీ ఒక భర్తకి ఎలాంటి ఆలోచనలతోటి ఒక మంచి దారిలో పెట్టాలి అని చెప్పేంత గొప్పది కనుకనే పంచకన్యలో తారను గుర్తు చేసుకోమని మనకు శాస్త్రాలు చెప్తున్నాయండి.
అయితే ఇంతకు ముందు రామలక్ష్మణులు, సుగ్రీవులు ముగ్గురు కూడా వాలిని వధించడానికి బయలుదేరుతారు కదండి. వాలి వధ ఎలా జరిగింది?
అంటే వీళ్ళు ముగ్గురు వస్తారండి. వచ్చినప్పుడు ఏమవుతుందంటే సుగ్రీవుడు పిలుస్తాడు, అప్పటికి రక్తంతో కూడుకొని ఉంటాడు. వాలి అహంకారంతో అరే ఇప్పటి వరకే కదా నేను నిన్ను ఇంత కొట్టినా చేసినాను, మళ్ళా వచ్చావు, నాతోటి యుద్ధం చేస్తానంటున్నావు, సరే పద ఇప్పుడు యుద్ధం చేద్దాం, ఇంకా నువ్వు ఇదే నీ ఆఖరి క్షణం అని చెప్పి వాళ్ళు యుద్ధం చేయడం మొదలు పెడతారండి. వాలి కొడతాడు, సుగ్రీవుడు కొడతాడు. సుగ్రీవుడు కూడా సమకాలికుడే, కానీ వాలి ఇంకా కొద్దిగా గొప్ప ఎక్కువ బలం ఉన్నవాడు. ఆ దెబ్బలు కొడుతుంటే మొత్తం ఇద్దరిలో నుంచి కాలువలు కారిపోతున్నాయంట రక్తంతో కూడుకొని. అయితే ఆ యుద్ధం అవుతున్న సమయం పెరిగినా కొద్దీ సుగ్రీవుడు బలం క్షీణించిపోతుందంట. రాముడు చూస్తాడనమాట. చూసి ఇంకా ఇప్పుడు నేను రక్షించకపోతే కష్టం అని చెప్పేసి అప్పుడు రాముడు బాణం వేసేటప్పటికి ఆ వాలికి ఇక్కడ తగిలి కింద పడిపోతాడనమాట. పడిపోయి ఆ వాలి వదకు కారణమవుతుందనమాట.
మరి వాలి ప్రాణాలు విడిచే ముందు రాముల వారితో ఏమని చెప్పారు?
అయితే అతను పడిపోయేటప్పటికి రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమ వీళ్ళందరూ వస్తాడనమాట. అయితే ఇక్కడ వచ్చి పడ్డానికి అప్పుడు వాలి రాముడిని చూసి ఏమంటాడంటే, రామ, నీ దగ్గర ఎక్కడ ధర్మం ఉందయ్యా, నువ్వు ధర్మాత్ముడు అని చెప్తారు, మేమిద్దరం యుద్ధం చేస్తుంటే నువ్వు వెనుక నుంచి కొట్టావు అంటాడు. అయితే ఇక్కడ మనం ఇంకోటి ఆలోచించాల్సింది ఏమంటే, వాల్మీకి రామాయణంలో ఎక్కడ కూడా ఇప్పుడు మనం వెనుక నుంచి కొడితే బాణం ఎక్కడ తగలాలి? వీపులో తగలాలి. మరి ఛాతీలో ఎలా తగులుతుంది? ఛాతీలో తగులుతుంది అంటే రాముడు ఎదురున్నట్టే కదా. ఆ విధంగా రాముడు కొట్టాడు, కానీ ఇతను కమ్ముకొని ఉన్నది, నువ్వు నీ గురించి గొప్పగా చెప్తారు, నువ్వు ఈ విధంగా నన్ను చంపడం ధర్మమేనా అని చెప్పి అంటాడు అనమాట. అని ఇంకొకటి ఏమంటాడంటే, నువ్వు ఇంతకు నన్ను చంపిన కారణం ఏంటిది? సుగ్రీవుడు నీ స్నేహితుడు గనుక, నీ భార్యను ఆ రావణాసురుడు ఎత్తుకుపోయాడు గనుక ఆ వాడి జాడ తెలుసుకుంటాడని చెప్పి కదా నువ్వు అతనితోటి యుద్ధం చేశావు. అదే నువ్వు నా దగ్గర వచ్చి అడుగునుంటే నేను రావణాసురుడిని నా చంకలో పెట్టుకొని తీసుకొచ్చేవాడిని. అంటే ఇంతకుముందు ఒకసారి రావణాసురుడు కూడా వాడికి కూడా బలం యొక్క అహంకారంతో వాడు ఒకసారి మనకు ఉత్తర రామాయణంలో తెలుస్తుంది అనమాట, వాలితో యుద్ధం చేస్తాడు. యుద్ధం చేస్తే ఏం చేస్తాడంటే వాలి అక్కడ దక్షిణ సముద్రం తీరంలో సంధ్యావందనం చేసుకుంటుంటాడు. ఇక్కడ కిష్కిందకు వచ్చి రా వాలి నీతో యుద్ధం చేస్తా అంటే, అయ్యా బాబు వాలి ఇక్కడ లేడు, దక్షిణ సముద్రంలో సంధ్యావందనానికి పోయాడంటే వీడు సంధ్య అక్కడ పోయి రెచ్చగొడతాడనమాట. అప్పుడు రావణాసురుడు ఏం చేస్తాడంటే చంకలో ఇలా పెట్టుకొని 4 సముద్రాలలో ముంచి తన సంధ్యావందనం అంతా అయిపోయినాక గిరగిర గిరగిర తిప్పి కొట్టేటప్పటికి రావణాసురుడికి అప్పుడు అర్థమవుతుంది వాలితోటి యుద్ధం చేసుకోకూడదని చెప్పేసి. అప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరు స్నేహం అయ్యి ఒక ఒడంబికంగా వస్తారనమాట. నువ్వు ఏది అనుభవించినా నాకు ఇవ్వాలి, ఇది బాగా వినండి మాట, నేను ఏది అనుభవించినా నువ్వు నీకు ఇస్తాను నేను అని చెప్పి స్నేహితులవుతారు. అని రాముడితో ఏమంటాడంటే, నువ్వు నాకు ఒక్క మాట నాకు చెప్పినుంటే నేను రావణాసురుడు నా చంకలో పెట్టుకొచ్చి నీ పాదాల దగ్గర వేసేవాడిని, నువ్వు సుగ్రీవుడితో ఎందుకు స్నేహం చేసావంటాడు. అంటే ఇక్కడ చూడండి, రాముడు వాలిని ఎందుకు చంపాడు? సుగ్రీవుడు కొరకు కాదు, సుగ్రీవుడు భార్యను ఇతను అపహరించి తన దగ్గర పెట్టుకున్నాడు గనక. అంటే రాముడు ఏంటిది, లంకకి ఎందుకు పోతున్నాడు, లంక జాడ ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నాడు? తన భార్యను ఎత్తుకుపోయిన వాడిని, తన భార్యను ఎత్తుకుపోయిన వాడిని నేను చంపేస్తానని ప్రతిజ్ఞ చేసినప్పుడు స్నేహితుడు భార్యను ఎత్తుకుపోయిన వాడితో స్నేహం చేస్తాడా? ఒకవేళ అప్పుడు వాలితోటే స్నేహం చేసినుంటే వాలి రావణాసురుడిని పట్టుకొని వస్తే రావణాసురుడు దెబ్బకు సీతమ్మ వారిని ఇచ్చేస్తే రామాయణం ఇక్కడ అయిపోయేది. కానీ ఇది అధర్మము నువ్వు అని చెప్తూ రాముడు ఏమంటాడంటే, నువ్వు నాకు ధర్మం నేర్పడం ఏంటిది వాలి, నీకు తెలుసో తెలియదో మన కడుపులో నుంచి పుట్టిన బిడ్డ అంటే కొడుకు అనుకోండి, వాడు కానివ్వండి, మన శిష్యుడు కానివ్వండి, తర్వాత మన తమ్ముడు కానివ్వండి, ముగ్గురు కొడుకులతో సమానం. అదేవిధంగా ఇంకొకటి తెలుసా నీకు, నీ యొక్క కొడుకుతో నీ కడుపులో పుట్టిన కూతురు తమ్ముడి భార్య శిష్యురాలు కూతురుతో సమానం. అంటే నీ తమ్ముడు భార్య నువ్వు చెరపట్టినవు అంటే నువ్వు అనొచ్చు మా వానర సాంప్రదాయం ప్రకారం నేను చేసిన అంటే, నీ తమ్ముడు చనిపోయిన తర్వాత తమ్ముడు భార్య అంగీకారంతో నువ్వు వివాహం చేసుకుంటే తప్పు లేదు, కానీ తమ్ముడు బ్రతికే ఉన్నాడు, తను చెరబట్టి నువ్వు అనుభవిస్తున్నావు అంటే నువ్వు రాక్షస మనస్తత్వంతో ఉన్నావు. నీ కొడుకు లాంటి తమ్ముడు భార్యను నువ్వు చెరబట్టి నువ్వు నాకు ధర్మం నేర్పడం ఏంటిది వాలి అని చెప్పి రాముడు అంటాడు. అని వాడు ఈ విధంగా నేను రావణాసురుడిని బంధిస్తానంటే రాముడు ఒకవేళ వాలితోటే స్నేహం చేసినుంటే మనకు రామాయణం కిష్కిందకు అయిపోయేది, సుందరకాండ ఉండేది కాదు, యుద్ధకాండ ఉండేది కాదు. కానీ మరి ఇంకొకటి మనకు వస్తుంది, వీళ్ళిద్దరూ ఒడంబిక చేసుకున్నారు కదండి, నాకు ఏది దొరికినా నేను ఏది అనుభవించినా నీకు ఇవ్వాలి, నీకేది దొరికితే నాకు ఇవ్వాలని వీళ్ళు అనుకున్నారు కదా. మరి రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకపోయింది వాలికి చెప్పాడు, ఎందుకంటే వాడికి సీతమ్మ వారిని వాడొక్కడే పొందాలనుకుంటున్నాడు. ఒకవేళ వీడికి చెప్తే ఆ సీతమ్మ వారిని నాకు కావాలని అంటాడేమో అని చెప్పి అది చెప్పడనమాట. అని చెప్పి ఈ యొక్క బాధపడుతుంటే అప్పుడు రాముడు అంటాడు, ధర్మం అది కాదు, ధర్మం అంటే ఏంటిది, నువ్వు రాజుగా ఉండాల్సింది ఏంటిది అని చెప్తూ ఇంకొకటి ఏమంటాడంటే, రాజు అనేవాడు ఎలా ఉండాలి అని చెప్పి ఒక 4 మాటలు చెప్తాడు. ఇప్పుడు మన రాజే కావచ్చు అండి, మన ఆర్గనైజేషన్సే కావచ్చు, లేదా మన ఇల్లే కావచ్చు, తప్పు చేసిన వాళ్ళకు శిక్ష వేయాలి. మన బిడ్డనే కావచ్చు, మన కొడుకే కావచ్చు, లేదా ఒక కంపెనీలో నేను మేనేజర్ అయితే మన అసిస్టెంట్ అయినా సరే, వాడిని మనం చూసి చూడనట్టు ఊరుకుంటే వాడు పెద్దగా అయిపోతాడు. నువ్వు శిక్ష వేయాలి. ఇప్పుడు నేను తండ్రిగా ఉన్నానండి, నా కొడుకు అన్ని తప్పుడు పనులు చేస్తున్నాడు, నేను వాడిని శిక్షించలేదనుకోండి, ప్రేమతో కలిసి ఉన్నాను అనుకోండి, వాడు చేసిన పాపం నాకు వస్తుంది. మనకు శాస్త్రం చెప్తుంది ఇది మనం చెప్పేది కాదు. వాడు చేసినది ఒక పాపం అనుకోండి, అది నాకు వస్తుంది. ఒకవేళ నేను శిక్ష వేస్తే ఆ పాపం నాకు రాదు, ఎందుకంటే నాకు గౌరవమైన ఒక పదవిలో ఉన్నాను నేను. రాజు అనేవాడు కూడా అందు గురించి మనకేమంటారు అంటే, సరే మనం లీగల్గా ఎలా ఉందని వదిలేయండి, పూర్వకాలం నుంచి కూడా రాజులు ఎందుకు మరణదండన విధించేవాళ్ళు, వాడికి శిక్షించేవాళ్ళు? ఎందుకంటే వాడు రాజ్యంలో వాడు చేసే తప్పులు, వాడు చేసిన తప్పంతా కూడా వాడిని శిక్షించకపోతే అది రాజుకు వస్తుంది. ఆ విధంగా అంతేకాకుండా ఒకవేళ ఈ శిక్ష పడ్డవాడు ఆ శిక్ష అంతా పూర్తి చేసుకున్నాడు అనుకోండి, తర్వాత వాడు మంచి పనులు చేస్తే స్వర్గానికి పోతాడు, ఎందుకంటే వీడు చేసిన పాపం ఇక్కడ శిక్ష అనుభవించాడు. లేదు రాజే అతనిలో సత్ప్రవర్తన తెలుసుకొని అతని శిక్షను తగ్గించవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంటాం, గాంధీ జయంతి నాడు జైల్లో నుంచి ఒక ఖైదీలో వాళ్ళు మారిపోయారండి, వాళ్ళందరినీ విడుదల చేస్తున్నామంటారు. 14 సంవత్సరాలు ఉండాల్సిన వాడిని 7 సంవత్సరాలకి, అంటే రాజు అంటే ఎవరు? ఇక్కడ చీఫ్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే ప్రెసిడెంట్ కావచ్చు, ఎవరో ఒకరు క్షమాభిక్ష పెట్టి వదిలేయచ్చు. కానీ శిక్ష వేయకపోతే మాత్రం ఆ పాపం నీకు వస్తుంది. రాజుగా నువ్వే ఈ తప్పు పని చేసినప్పుడు వాలి, నువ్వు ఇంకా నిన్ను శిక్షించకపోతే ఏమవుతుందో అంటాడు. అంటే వాళ్ళు ఇంకొక ప్రశ్న వేస్తాడు, రామ నన్ను మమ్మల్ని చంపడానికి కారణం ఏంది? నేను ఎప్పుడు మీ అయోధ్య దగ్గరకు వచ్చి నేను దండంతలేదు, ఎప్పుడు నీకేం నష్టం చేయలేదు, నువ్వు నన్ను చంపినావంటే ఇవన్నీ చెప్పినా నీకు అర్థమైతలేదంటే అప్పుడు రాముడు అంటాడు, మేము క్షత్రియులం, మేము క్షత్రియులమైన వాళ్ళం, మేము వేటాడే హక్కు మాకుందంటాడు. అంటే మళ్ళీ వాడేమంటాడంటే, నువ్వు వేటాడే హక్కు ఉంటే ఒక జింకనో దుప్పినో తింటే మీరు దాన్ని తింటారు, ఆ మాంసాన్ని. వానరాన్ని ఎవరు తినరు కదా, నా యొక్క ఈ చర్మం కూడా దేనికి పనికిరాదు, అయినా కానీ నువ్వు నన్ను చంపావంటే అప్పుడు రాముడు ఇవన్నీ చెప్తాడు, లేదు నువ్వు ఇలా చేయడానికి కారణం ఇది ఉంది, నీకు శిక్ష పడాల్సిందే, శిక్ష పడ్డది అని చెప్పి ఆ రాముడు ఆ విధంగా అతనికి చెప్తాడనమాట. చెప్పేటప్పటికి అతను ఏం చేస్తాడంటే, అంత లోపల అక్కడ కిష్కిందలో ఏమవుతుందంటే రాజభవనంలో ఈ వానరులందరూ పోయి ఏం చెప్తారంటే తారకు, అమ్మ పద మనం ఈ రాజ్యం వదిలిపోవాలి, ఎందుకంటే ఇప్పటి వరకు వాలికి రాముడికి పెద్ద యుద్ధం జరిగింది, అందులో రాముడు వాలిని చంపేశాడు, నువ్వు అంగదుడిని తీసుకొని పో, లేకపోతే రాముడు మిమ్మల్ని కూడా చంపేస్తాడు, ఇప్పటి వరకు మన మీద సుగ్రీవుడు పగబట్టున్నాడు కనుక అతను కూడా నిన్ను చంపేసే అవకాశం ఉంది అనేటప్పటికీ తార ఏమంటుందంటే, నాకు నా భర్తనే లేనప్పుడు ఈ రాజ్యం ఎందుకు, నాకు ఇంకా సుఖాలు ఎందుకు, నేను భయపడాల్సిన అవసరం లేదు, రాజ్యం కొరకు కొట్లాడాల్సిన అవసరం లేదని చెప్పి తానేం చేస్తుందంటే ఆ యుద్ధం ఎక్కడ జరిగిందో అక్కడికి వస్తుంది. వచ్చి అక్కడ వాలి దగ్గర తను మాట్లాడుతుందండి. అది మహా గొప్పగా.
అంటే ఎక్కడ కూడా తను వాలిదే తప్పు అంటుంది. స్వామి ఈరోజు నువ్వు స్వర్గానికి పోతున్నావు, ఎందుకంటే మా లోపల ఏదైనా లోటయిందా, స్వర్గంలో ఉండే అప్సరసల కొరకు వెళ్తున్నావా అంటే చనిపోయాడు కదండి, మా అంటే ఈ భార్యలలో ఏమైనా లోటు ఉంటే వాళ్ళ కొరకు పోతున్నావా అని అడుగుతుంది. ఎందుకు పోతున్నావు, అయినా నేను చిలుకకు చెప్పినట్టు చెప్పాను, నీ తమ్ముడిని దగ్గర తీసుకో అయ్యా అంటే నువ్వు తీసుకోలే, ఈ రోజు నువ్వు ఇక్కడ ఈ భూమిలో పడిపోయి గిలగిల పడి బాధపడుతున్నావు అని చెప్పి అంటే కూడా వాలి ఏం చేస్తాడు, అప్పుడంతా అయిపోతుంది. అయిపోయిన సమయంలో అక్కడ ఇంకొకటి ఉందండి, వాలికి అర్థమైపోయింది నేను అధర్మంగా పోయాను కనుకనే రాముడు చంపాడని చెప్పేసి అప్పుడు అంగదుణ్ణి దగ్గరికి పిలిచి రాముడికి అప్పచెప్తాడు. ఏమనంటే, రామ వీడు నా కొడుకు, చాలా గారాభంగా పెంచాను, వీడికి ఏమీ తెలియదు, నేను నీ చేతిలో పెడుతున్నాను, నువ్వు వీడిని రక్షించాల్సిన బాధ్యత నీది. అంతేకాకుండా ఇప్పుడు అంటాడు సుగ్రీవుడిని యువరాజుగా పట్టాభిషేకం చేసి సుగ్రీవుణ్ణి అంగదుణ్ణి ఈ వానరాజ్యాన్ని నువ్వు కాపాడాల్సిన బాధ్యత ఉందన్నారు. అంటే ఇక్కడ మనకు కొందరు విశ్లేషకులు ఏం చెప్తారంటే, చనిపోయే ముందర మనం ఎలా ఉండాలంటే మన పిల్లల్ని పిలిచి వీల్నామా రాసి ఈ ఆస్తి నీకు, ఈ ఆస్తి అక్కకు, ఈ ఆస్తి చెల్లెలకి అని చెప్పడం కాదు. వాలి లాంటి దుర్మార్గుడు కూడా అంగదుణ్ణి రాముడి చేతిలో పెట్టాడు. మనం కూడా మన పిల్లల్ని ప్రాణం పోతున్నప్పుడు ఆ దేవుడి చేతిలో పెట్టాలి కానీ బ్యాంకులలో ఉన్న అమౌంట్స్ చేతులలో పెట్టకూడదని చెప్పి మనకు పెద్దలు చెప్తారనమాట. ఈ విధంగా అది చెప్పేటప్పటికి మన తార కూడా ఏమంటదంటే సుగ్రీవుడితో అంటదనమాట, ప్రాణం పోతుంది నాయన, నువ్వు మంచివాడివే, ఇంకా ఏమీ లేదు, ఈయన ఎలాగో పోతున్నాడు, ఈయనతో పాటు నన్ను కూడా దయించేసేసి నువ్వు రుమతోటి ఈ యొక్క రాజ్యాన్ని ఏలంటాడు అని. అప్పుడు ఏమంటుందో అంటే తను, రామ నువ్వు నా భర్తను చంపావు, నీ భార్య లేదని నువ్వెంత బాధపడుతున్నావో మరి నేను కూడా అంత బాధపడతాను కదా, మరి నువ్వు ఆలోచించి ఒక్కసారి అంటే అప్పుడు రాముడు చెప్తాడనమాట తారతోటి, నీకు అన్నీ తెలిసి నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉందా, ఇతను చేసిన దుర్మార్గం ఏంది, సుగ్రీవుడు చేసిన దుర్మార్గం ఏంది, ఆవేశం ఒక్క నిమిషం ఆ రోజు ఆ బిల్వం దగ్గర బండెందుకు పెట్టాడు నా తమ్ముడనో, లేకపోతే ఇక్కడ వచ్చిన తర్వాత గుడాచారులతోటో లేకుంటే మంత్రులతోటో నా తమ్ముడు తనకు తానుగా రాజ్యం అడిగాడా మీరు ఇచ్చారని అడిగితే ఇంత ప్రళయం అయ్యేది కాదు కదా, అతని దుర్మార్గం పనులు ఉన్నాయి కనుకనే నేను అతన్ని చేసి చంపగలిగాను అని అంటాడు. అని ఏం చెప్తాడంటే అప్పుడు సుగ్రీవుడితో చెప్తాడు, నాయన సుగ్రీవ ఇతనికి అంత్యక్రియలు చేయండి అంటే వాళ్ళకి ఒక రాజుకు చేయాల్సినంత అంత్యక్రియలు చేసి వాళ్ళ యొక్క జీవితం అక్కడ పరిసమాప్తి చేస్తారనమాట.
అసలు ఈ వృత్తాంతంలోని ధర్మమీమాంస ఏంటండి?
ధర్మమీమాంస ఏమంటే అండి అంటే ఆ రోజు నుంచి అండి వాలి సుగ్రీవుల యుద్ధము, రామచంద్రమూర్తి వాలిని సంహరించడం మరి కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పటికీ తెలిసి తెలియని మూర్ఖులు ఏమంటారు, రాముణ్ణి చెట్టు చాటంగా చంపాడు అంటారు.
మనకు చెట్టు చాటుగా నుంచి చంపాడని అంటాడు. అంటే దీని గురించి కూడా మనకు ముందు ముందు యుద్ధకాండలో తెలుస్తుంది. లక్ష్మణుడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు, అప్పుడు మనకు తెలుస్తుంది రాముడు చెట్టు చాటంగా చంపాడా లేదా అని. ఇక్కడ ధర్మంతో కూడుకున్నది ఏంటంటే, రాముడు బాణం వేస్తే వెనక నుంచి వేస్తే వెనక తగలాలి, మరి ఇక్కడ తగిలిందంటే వాలికి ఎదురున్నట్టే. రెండోది ఏమంటే, రాముడికి ఈ విధంగా చంపాలన్న ఆలోచన ఎప్పుడూ లేదు. రాముడు మొట్టమొదటిసారిగా సుగ్రీవుడిని కలిసినప్పుడు ఏమంటాడు, నా బాణాలతోటి నేను వాళ్ళని చంపుతా అంటాడు. కానీ ఒక్క బాణంతో చంపుతానని లేదు, వెనక నుంచి చంపుతానని లేదు. ఇక్కడ ఏమైందంటే యుద్ధం జరుగుతుంది. యుద్ధం ఎంతసేపు ఎక్కువగా జరిగితే అంత ప్రాణ నష్టం అవుతుంది. ఏమవుతుందో అంటే వీళ్ళ యుద్ధం ఎక్కువైందనుకోండి, అప్పుడు వాలి దగ్గరున్న వానరులు, సుగ్రీవుడి దగ్గర ఉన్న వానరులు కూడా రెచ్చిపోయి యుద్ధం చేయొచ్చు. అప్పుడు ఇంకా ఎంతో మంది చనిపోవచ్చు. అంతేకాకుండా ఏంటంటే తన స్నేహితుడు యొక్క బలం క్షీణించిపోతుంది గనక తాను ఆ విధంగా ఒకటే బాణంతో అతన్ని చంపేస్తాడు. అంతేగాని అధర్మంగా చంపాడండి, పనికిరాని వాళ్ళు మాట్లాడుతుంటారు, చెట్టు చాటుగా నుంచి చంపాడండి, భార్యను అనుమానించి పంపించాడండి, అగ్ని పరీక్ష చేయించాడండి, ఇవన్నీ కథలు చెప్తారు. ఇవన్నీ పనికిరాని వాళ్ళు, ఆ రామాయణం గురించి తెలియని వాళ్ళు మాట్లాడేది. ధర్మంతో కూడుకొని ఉన్నది, ధర్మంతో చంపాడు. ధర్మంతో ఉన్నది కనుకనే రామచంద్రమూర్తి వాళ్ళకి ఇన్ని మాటలు చెప్పగలుగుతాడు. లేకపోతే ధర్మమే లేదనుకోండి రాముడి దగ్గర, మంచిగా వాలితోటి స్నేహం చేసుకుంటే రావణాసురుడిని బంధించుకొచ్చేవాడు. రావణాసురుడికి భయం అయ్యేది, ఎందుకంటే వాలి రాముడితో ఉన్నాడు అంటే నన్ను చంపేస్తాడని చెప్పి వాడు సీతమ్మ వారిని ఇచ్చేవాడు. ఇక్కడనే రామాయణం అయిపోతుంది. ఇంతగా ఇంకా ముందుకు వెళ్ళాల్సిన, ఇంత కష్టపడాల్సిన అవసరం రాముడికి ఏముంది? ధర్మంతో కూడుకొని ఉన్నాడు కనుకనే. ధర్మం ఎప్పుడూ తప్పలేదు రాముడు, ఆ రోజు తప్పలేదు, ఈ రోజు తప్పలేదు. ఆ ధర్మమీమాంసతోటే కదా వాళ్ళు ఇన్ని ప్రశ్నలు అడిగిండు. ఏమనంటే, నువ్వు మేమిద్దరం జరుగుతున్న యుద్ధం చేస్తుంటే నువ్వు నన్ను వెనుక నుంచి చంపావు అంటాడు. అంతేకాకుండా నా మాంసం పనికి రాదు, నా చర్మం పనికి రాదు అంటాడు. అంటే ఇన్ని ప్రశ్నలు వేసినా కానీ రాముడు ఎక్కడ కూడా రోషంతో కూడుకొని ఒక్క మాట మాట్లాడలే. ఆ ధర్మం అతనికి, మన పెద్దవాళ్ళు అంటారు కదా, అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా పెడతాడు. అందుగురించే కదా వాలి ఇది ధర్మంతో కూడుకొని నన్ను చంపాడు రాముడన్న భావనతోటే అంగదుడిని రాముడికి అప్పచెప్పాడు. లేకపోతే నన్ను అధర్మంగా చంపాడని చెప్పేసి అంగదుడి దగ్గర ప్రమాణం తీసుకునేవాడు, నువ్వేమన్నా చెయ్యి యుద్ధంలో రావణాసురుడిని చంపేయని కూడా రాముడిని చంపు యుద్ధం చేయని చెప్పేవాడు. కానీ రాముడికి అప్పచెప్పి ఒక మంచి దారిలో నా కొడుకుని పెట్టు, ఎందుకంటే వాడు గారాబంలో పెరిగాడు, నా కుక్కగాను ఒక్క కొడుకు అని చెప్పి తమ్ముడి చేతిలో పెట్టాడు. తర్వాత అది చేశాడు. అంతేకాకుండా ఆ ధర్మమీమాంస తెలిసింది కనుకనే అతను ఏం చెప్తాడంటే సుగ్రీవుడితోటి, తారకున్నంత తెలివి ఎవరికి లేదు సుగ్రీవ, తన సలహాలు తీసుకుని నువ్వు రాజ్యమేలు అంటాడు. అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే ఆకులు కాలాక ఏదో చేతులు కాలాక ఆకులు పట్టుకున్నారు అన్నట్టుగా ఇప్పటి వరకు వీడు వినలేదు తార మాట, సుగ్రీవుడికి చెప్తున్నాడు. ఎందుకంటే అనుభవం వచ్చింది. నేను తార మాట విని ఒక్క క్షణం ఆలోచించి సుగ్రీవుడు ఎందుకు ఇంత పౌరుషంగా రెండోసారి వచ్చాడు, ఆయన వెనుక ఎవరున్నారా, వెళ్ళి నేను స్నేహం చేసుకుంటే ఇంత అయ్యేది కాదు, నా ప్రాణం పోయేది కాదు. తను ఎంత వివరంగా చెప్పింది, నీ తమ్ముడయ్యా, నువ్వు అతన్ని తమ్ముడంటే కొడుకుతో సమానం, అతన్ని దగ్గర తీర్చుకో అని చెప్తే కూడా నేను వినలే. ఇప్పుడు చెప్తాడు సుగ్రీవుడికి తార యొక్క సలహాలు తీసుకొని రాజ్యమేలు అని చెప్పి. ఈ విధంగా ధర్మం మీమాంస అంటూ ఈ ధర్మంతో కూడుకొని ఉందండి. తెలిసి తెలియక జనాలు ఏంటంటే ఇంకా వాళ్ళు రకరకాలుగా చెప్తారు, పనికిరాని మాటలని మనం పక్కన పెట్టాల్సిందే.
అలాగే రాజేంద్ర గారు, వాలికి సుగ్రీవులకి మధ్య జరిగిన పోరాటం గురించి, తారా వైభవాన్ని గురించి, వాలి వధ గురించి, ఈ వాలి ప్రాణాలు విడిచిపెడుతున్నటువంటి సందర్భంలో వాలికి శ్రీరాముడికి మధ్య జరిగినటువంటి సంభాషణ గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదములు.
జై శ్రీరామ్.
ఇదండి ఇవాల్టి SRIRAMA KATHANU VINARAYYA కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.